ప్రభు నందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యూదాపత్రిక మొదటి అధ్యాయము 21 నుంచి 23 వచనాలు. నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ మనము చూస్తే సందేహపడు వారి మీద కనికరము చూపుడని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. సందేహము అనగా అనుమానమే. ఈ అనుమానము వ్యక్తిగత జీవితములోను, కుటుంబ జీవితములోను, సంఘాలలోను, సమాజములోను పెల్లుబికి పోతూ ఉంది. చాలామంది ఈ అనుమాన పిశాచికి బలై విలువైన తమ జీవితాలను పాడు చేసుకొనుచూ ఉన్నారు. కొందరు తమ జీవితాలను అకారణముగా దుఃఖమయము చేసుకొనుచూ ఉన్నారు. అందుకే పెద్దలు అంటారు, అనుమానమే పెనుభూతమని. నిజముగా ప్రియులారా, ఇది భూతమే. బయటికి కనిపించదు గాని లోలోపలే పనిచేస్తూ ఉంటుంది. బీపీ, షుగరు, క్యాన్సర్ వ్యాధుల్లాగానే అనుమానం ఉన్నవారి ద్వారా కొన్ని సూచనలు మనకు కనిపిస్తుంటాయి. అనుమానం ఉన్న వ్యక్తి మీద కోపము, ద్వేషము, అసూయ, పగ మొదలగు చర్యల ద్వారా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సందర్భముగా పైన చెప్పినవి వ్రెళ్ళగక్కుతూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే పైన చర్యలన్నీ వీరిలో కనిపిస్తాయి. ఒక్కొక్కసారి వీరు మానవత్వాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తారు. ఈ అనుమానపు పిశాచి ఎక్కువగా భార్యాభర్తలను పీడిస్తూ ఉంటుంది. అందువలననే 100కి 90 కుటుంబాలు భార్యాభర్తలుగా అన్యోన్యంగా, ఆప్యాయతగా, ఎంతో ప్రేమగా ఉన్నట్లు పైకి కనిపించినా వారి హృదయాలలో శాంతి సమాధానము లేక, వారి మనసులో నెమ్మది లేక, జీవచ్చముల ఎడమొహము పెడముఖాలతో లోకము ఏమనుకుంటుందోనని లోకము కోసము, పరువు ప్రతిష్టల కోసము, తండ్రి తండ్రుల కోసము, బంధుమిత్రుల కోసము వాస్తవాలు మనసు విప్పి మాట్లాడుకోలేక, మాట్లాడే ధైర్యం లేక తమ తమ జీవితాలు చాలించుకుంటూ అదే పరిష్కారం అనుకుంటూ పతనమైపోతూ ఉన్నారు.
ఈ అనుమానపు సాతాను చేతిలో విశ్వాసులు, పాస్టర్లు, పాస్టరమ్మలు ఉండడము విశేషం. అనుమానం ఉన్నవారు వారి మీద వారికే నమ్మకము లేక ఉందురు. అంతేకాక వారు ఇతరులను నమ్మరు. దేవుని వాక్యాన్ని, దైవ వాక్యాన్ని వారు నమ్మరు. కనుక ప్రియులారా, నీలో అనుమానము, సందేహము ఉండక నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.